నేను మీతో ఒకటి కన్నా ఎక్కువ మార్లు మనవి చేసి ఉన్నాను. శ్రీకృష్ణ లీలలు బాహ్యమునందు ఎంత మధురముగా ఉంటాయో ఆంతరమునందు అంత జ్ఞాన ప్రతిపాదకములై ఉంటాయి. కేవలము మధురమైనటువంటి కథగా మనసు దానిని స్వీకరించినా krishna భగవానుని యొక్క అనుగ్రహం చేత అది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ ఆయన అనుగ్రహం చేతనే ఆ లీలలో ఆంతరముగా ప్రతిపాదింపబడినటువంటి జ్ఞానము గోచరమైన అవగాహనకు వచ్చిన అది మనుష్య జీవితాన్ని చక్కదిద్ది ఉపాసనా క్రమంలో నడిపించడానికి హేతు అవుతుంది. ఎందుచేత అంటే ఒక్కటే కారణం, అసలు మనుష్య జన్మ రావడం కష్టం. కానీ కొన్ని కోట్ల కోట్ల మందిలో ఎవరో ఒక్కడుంటాడు గత జన్మలలో చేసుకున్నటువంటి విశేషమైనటువంటి పుణ్యము యొక్క ఫలితముగా ఈ జన్మలో ఒక గురువుని గ్రంథాన్ని ఆశ్రయించవలసినటువంటి అవసరం లేకుండా బాల్యంలోనే భక్తి కుదిరి భగవంతుడి వైపు నడవగలిగినటువంటి సమర్థత పొందడం అందరికీ అన్ని వేళలా సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. కానీ గురువుని శాస్త్రాన్ని ఆధారం చేసుకుని జీవితాన్ని దిద్దుకునేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు అది క్రమంగా ఉపాసన ఎందు స్థిరపడడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఉపాసన అనేటటువంటి మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఉప అంటే సమీపము, ఆసన అంటే కూర్చొనుట, ఆసనము అంటే కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. ఉపాసన అంటే సమీపమునందు కూర్చొనుట. దేనికి సమీపమునందు కూర్చొనుట? తత్పదార్థమునకు. తత్పదార్థమే పరమేశ్వరుడు. పరమేశ్వరునకు సమీపమునందు కూర్చుండుట. పరమేశ్వరునకు సమీపమునందు కూర్చుండుట అన్న మాట దేనివల్ల అన్వయం అవుతుంది అంటే, అసలు లోపలికి పుచ్చుకునేటటువంటి విషయాలు ఏముంటాయో అవి ముందు శుద్ధమై ఉండాలి. అవి శుద్ధమై ఉంటే రజోగుణ తమోగుణ ప్రకోపం మనసుకి ఉండేటటువంటి అవకాశం తగ్గిపోతుంది. లోపలికి పుచ్చుకోవడము అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకున్నప్పుడు జ్ఞానేంద్రియముల ద్వారా విషయములను మనుష్యుడు లోపలికి పుచ్చుకుంటాడు మనసులోకి. కళ్ళు ఉంటాయి, కళ్ళు మనసులోకి విషయములు వెళ్ళడానికి ఒక ద్వారం. చెవులు ఉంటాయి, చెవులు విషయములు మనసు లోపలికి వెళ్ళడానికి ఒక ద్వారం. ముక్కుంటుంది, వాసన మనసు లోపలికి వెళ్ళడానికి ఒక ద్వారం. ఈ ద్వారముల గుండా లోపలికి వెళ్ళేటటువంటి విషయములను ఆచితూచి జాగ్రత్తగా మనసుకి ప్రకోపం కల్పించేవి రజోగుణ తమోగుణ ప్రభావమును ఇవ్వగలిగినటువంటి వాటిని కాకుండా సత్వగుణ ప్రధానమైన వాటిని మాత్రమే తీసుకోగలిగినటువంటి నియంత్రణ బుద్ధి యందు ఉన్నప్పుడు మనిషి యొక్క మనసు సత్వమునందు నిలబడి ఎప్పుడూ భగవంతుడికి సమీపంలో కూర్చోగలుగుతాడు. నేను కంటితో చూడకూడనిది చూసి ఉద్రేకపడకుండా ఉండాలి అంటే అది జ్ఞాని అయిన తరువాత మాత్రమే సాధ్యం. ఇంద్రియములను గెలుచుట వేరు, ఇంద్రియములను తొక్కిపెట్టుట వేరు. ఇంద్రియాల్ని తొక్కి పెట్టడం అనేది ఎక్కడన్వయం అవుతుందంటే, నేను మొన్న మీతో చెప్పా కాత్యాయని వ్రతంలో ఏదో ఒక దీక్షలో ఉన్నాను, ఇన్ని రోజులు నలభై రోజులు నలభై రెండు రోజులు దీక్షలో ఉన్నాను, కాబట్టి ఈ దీక్షాకాలమునందు నేను కొన్నింటిని విడిచిపెడతాను అని సంకల్పం చేస్తాడు. సాధారణంగా కామక్రోధాదులను విడిచిపెడతారు. అవి కేవలముగా ఇంద్రియములను గెలవడం కాదు, తాత్కాలికంగా తొక్కిపెట్టాడు. తొక్కిపెట్టిన కారణం చేత అవి ఏం చేస్తాయంటే కాలు ఎప్పుడు ఎత్తుతాడు అని చూస్తుంటాయి. ఒక త్రాచుపాము అలా వెళ్ళిపోతుంటే నేను కంగారు పడి దాని మీద పడక దగ్గర కాలు వేశాను అనుకోండి, ఇప్పుడు పాము నన్నేం చేయదు, పాము నా అరికాలు కింద ఉంది, కానీ అది ఎదురు చూస్తుంది, వీడు కాలు ఎత్తుతాడు ఎప్పుడప్పుడు, ఎత్తినప్పుడు కాటు వేద్దామని చూస్తుంది. వాణ్ణి కాలు ఎత్తించడానికి తోక కదుపుతుంది, కాలు చుడుతుంది. నేను తొక్కి పెట్టి ఉంచాను కాబట్టి క్షేమంగా ఉన్నానని నేను భయం లేకుండా ఉండడం సాధ్యం అవుతుందా? ఒక్కనాటికి ఉండదు. కాలు కింద అది ఉంది, కాలు తీసేసి వెళ్ళిపోవాలని చూస్తాను, నేను కాలు తీస్తానని చూస్తుంది. నేను కాలు తీయడమే దానికి కావాలి, తీసిన ఉత్తర క్షణం అది కరిచి పెడుతుంది. అది వెళ్ళిపోవడానికి చూడదు, కరిచి వెళ్ళడానికి అది చూస్తుంది. కరవకుండా దాని కాటు దాటడానికి నేను చూస్తాను. ఇంద్రియములు ఎప్పుడూ అలాగే ఉంటాయి. వాటిని తాత్కాలికంగా అణిచిపెట్టేటటువంటి విధానంలో అవి మళ్ళీ అదును కోసం ఎదురు చూస్తుంటాయి, ఎప్పుడు తిరగబడి కాట్లు వేద్దామని చూస్తాయి. అది ఇంద్రియములను తొక్కి పెట్టడం, అది గెలవడం కాదు. ఇంద్రియములను గెలవడము అన్న మాటకు అర్థం ఏమిటంటే, చూడకూడనిది చూసినప్పటికీ కూడా మనసు కదలదు, కదలకుండా అలాగే ఉంటుంది. అది దేని చేత సంభవం అవుతుంది అంటే, గురువుని శాస్త్రాన్ని గట్టిగా పట్టుకుని విషయాన్ని మనసులోకి తీసుకెళ్ళి బాగా శాస్త్రాన్ని పరిశీలించిన కారణం చేత వస్తుంది. ఏదో ఒక చూడకూడనటువంటి విషయాన్ని చూశాడు. పూర్వం ఒక లడ్డు వంక చూస్తే ప్రేరణ పొందేవాడు. ఇప్పుడు లడ్డు వంక చూశాడు అనుకోండి, లడ్డు నా దగ్గర పెట్టకండి అండవు. ఇప్పుడు లడ్డుని చూస్తాడు, కానీ ఆయన మనసేం కదలదు. ఎన్ని మాటలు తిన్నాను, దాని రుచి నాకు తెలియదా? నాకు తెలుసు, కాబట్టి ఇప్పుడు నాకు దాని పట్ల పెద్ద ఆకర్షణ ఏం లేదు, నేనేం దాన్ని తినాలన్న నాకు కోరిక లేదు. ఇప్పుడు గెలిచాడు ఇంద్రియాలని. ఏ వస్తువు కనపడితే ప్రకోపం పొందాలో ఆ వస్తువు కనపడినా కదలదు.
వస్తువు కనపడినా కదలకుండా ఉండాలి అంటే వ్రతము అంగమవుతుందంతే. కానీ శాస్త్రము యొక్క బోధ, గురువు యొక్క బోధ మనసులోకి వెళ్ళి స్థిరపడితే ఇంద్రియాల్ని గెలవడానికి మార్గం సాధ్యం అవుతుంది. ఉపాసనలో భగవంతుడికి దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా జరిగి పక్కకి చేరడానికి అవకాశం కలుగుతుంది. భాగవతం చేసేటటువంటి మహోత్కృష్టమైన ప్రయోజనం ఏమి అంటే, బాహ్యంలో లీల ఒక కథ, అది విన్నంత మాత్రం చేత రచన చేసినటువంటి వ్యాసుల వారి యొక్క భిక్ష అనండి, పోతనగారి భిక్ష అనండి, ఆర్ద్రత కలిగినటువంటి మనస్సు krishna పాదముల యొక్క సంస్పర్శమును పొందుతుంది. అథవా ఆంతరమైనటువంటి విషయము కానీ సుబోధకమైందనుకోండి, అది ఉపాసన క్రమాన్ని దిద్ది ఈశ్వరుడి వైపుకి తీసుకెళ్తుంది. ఎందుకని అంటే మీరు ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. ఉపాసన అనేటటువంటిది అంతా కూడా కదలికతో కూడుకున్నదై ఉంటుంది. నేను కదలడం ప్రధానం కాదు, ఎలా కదలాలో అలా కదలడం ప్రధానం. ఉదాహరణకి నేను చిత్తూరు రావాలనుకోండి, నేను చిత్తూరు రావాలి అంటే కాకినాడలో ఎక్కవలసిన రైలు ఎక్కాలి. కాకినాడలో ఒకేసారి శేషాద్రి ఎక్స్ప్రెస్సు, హౌరా వెళ్ళే ఎక్స్ప్రెస్సు రెండూ పెట్టున్నాయి అనుకోండి, రెండు రైళ్ళకి తేడా ఏమి ఉండదు, ఒకేలా ఉంటాయి. ఒకవేళ నేను ఎక్కవలసినటువంటి ఏదో ఒక ఎస్ పద్నాలుగు కంపార్ట్మెంట్లో ముప్పై రెండో నెంబర్ బెర్త్ నాదైతే, హౌరా వెళ్ళే రైల్లో కూడా బెర్త్ ఖాళీ ఉందనుకోండి, నేను ఈ రైలుకి బదులు ఆ రైలు ఎక్కాను అనుకోండి, రాత్రల్లా ప్రయాణం చేశాను, తెల్లవారి లేచేటప్పటికీ చిత్తూరుకి దగ్గర అవ్వవలసిన వాడిని చిత్తూరుకి రెట్టింపు దూరం అవుతాను. కదలడం ప్రయోజనమై ఉండదు, ఎటు కదలాలో తెలుసుకుని కదలాలి. అందుకే ఉపాసన యందు ఏదో చేసేస్తున్నామని చెయ్యడం ప్రధానం కాదు, ఏది చెయ్యాలో తెలుసుకుని చెయ్యడం ప్రధానమవుతుంది. ఆ తెలిసి చెయ్యడం అన్నది చేతకానంత కాలం ఈశ్వరుడికి దగ్గర అవ్వడం కూడా అంత తేలిక అని చెప్పడం చాలా కష్టం. అందుకే రామకృష్ణ పరమహంస దీని గురించి చెప్తూ ఒక అద్భుతమైన ఉపమానం చెప్తారు. దక్షత లేనటువంటి గురువు చేతిలో పడినటువంటి శిష్యుడు ఎలా ఉంటాడు అంటే, అది పెద్ద కప్ప, పట్టుకున్నది బురదపాము, దాన్ని చంపడానికి కావలసినంత విషము బురదపాము దగ్గర లేదు, పోని మింగడానికి కావలసినంత పెద్ద నోరు లేదు, పోని వదిలిపెడుతుందా అంటే వదిలిపెట్టదు. అది త్రాచుపాము అనుకోండి, ఒక్క కాటు చాలు చచ్చిపోవడానికి. సమర్థత కలిగిన గురువు అనుకోండి, ఒక్క మాట చాలు శిష్యుణ్ణి మార్చడానికి. సమర్థత లేదనుకోండి, అది ఉపాసనకి దూరం అవుతుంది. నేను గురువులో లోపాన్ని ఎంచకూడదు, అది దోషం అవుతుంది.
కానీ కదలికలో ఎటువైపు వెళ్ళాలి అనేటటువంటి దాంట్లో అసలు మార్గం తెలియకుండా కదలడం ఈశ్వరుడికి దూరం అవడానికి కారణం అవుతుంది. అందుకే అసలు మనుష్య జీవితం యొక్క ప్రయోజనం అంతా ఎక్కడుంటుంది అంటే లోపలికి వెళ్ళేటటువంటి వాటిని చాలా జాగ్రత్తగా నియంత్రించి తీసుకోవడంలో ఉంటుంది. పసిబిడ్డడికి పట్టేటటువంటి ఆహారం పాలు ఎంత జాగ్రత్తగా ఇస్తారో, ఆఖరికి పాల సీసా కూడా మరుగునీళ్లతో కడిగి పాలు పోసి ఎలా పడతారో, ఇంద్రియముల గుండా లోపలికి వెళ్ళేటటువంటి విషయంలో అంత జాగ్రత్త సాధకుడు తీసుకోవలసి ఉంటుంది. లేకపోతే అజామీలోపాఖ్యానంలా కంటి గుండా వెళ్ళినటువంటి ఒక చిన్న ప్రేరణ చాలు, అకస్మాత్తుగా పైనుంచి జారి కింద పడిపోతాడు. ఎంత పడిపోతాడన్నది ఇక చెప్పలేం. అందుకే ఇంద్రియములను గెలిచాను అనేటటువంటి స్థితిని పొందే వరకు వాటిని గెలిచానని నమ్మకం కలగడం కూడా చాలా కష్టం. ఇంద్రియాణి బలిష్టాని ననియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననేకశః అంటాడు వ్యాస భగవానుడు దేవీ భాగవతంలో. అసలు ఈ ప్రపంచంలో అన్నిటికన్నా బలమైనవేవి అంటే ఇంద్రియములు ఒక్కటే. అంత బలం ఇంద్రియాలు. ఆ ఇంద్రియములను శుద్ధి చేసి ఈ జన్మలో కాదు, కొన్ని కోట్ల జన్మలుగా లోపలికి వెళ్ళిపోకూడనివి ఏ ఉన్నాయో అవి వెళ్ళిపోయినటువంటి కారణాన్ని సంస్కరించి మళ్ళీ ఆ నాడుల గుండా జ్ఞానము ప్రకాశించేటట్టు, జ్ఞానము ప్రబోధమయ్యేటట్టు చెయ్యగలిగినటువంటి దక్షత కలిగినటువంటి లీలలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి పురాణము శ్రీమద్భాగవతం. అందులో భగవానుడు కాళీయమర్దనము అని ఒక లీల చేశాడు. ఆ లీల మహోత్కృష్టమైనటువంటి లీల. దాన్ని రెండు కాలముల యందు ప్రధానంగా వినాలి అని చెప్పారు. ఒకటి, కాళీయమర్దనాన్ని వింటే ఉదయం వేళ వినాలి, లేకపోతే ప్రదోషంలో వినాలి. దోషం అంటే చీకటి అని ఒక అర్థం. ప్రదోషము అంటే చీకటి పడడానికి ముందున్న కాలం, అంటే అసుర సంధ్య వేళ, ఆ కాలమునందు వినాలి అని. దేశకాలానువృత్తిశ్చ నయశ్చ నయ పండిత అంటాడు సుగ్రీవుడు కిష్కింధకాండలో రామాయణంలో. దేశము కాలము ఈ రెండిటిని మరిచి ప్రవర్తించిన వాడు ఎప్పటికీ అభ్యుదయ పథంలో నడవలేడు. తానెక్కడున్నాడు, ఎందుకున్నాడు అని ఉన్న ప్రదేశాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రదేశాన్ని జ్ఞాపకం పెట్టుకోవడం అంటే, ఇప్పుడు నేను ఈ కుర్చీలో కూర్చుంటే ఈ కుర్చీలో నేను కూర్చోవడానికి ఉన్నటువంటి కారణాన్ని నేను రెండు గంటలు దృష్టిలో పెట్టుకోవాలి. నేను కూర్చున్నాను, మీరు అలా కూర్చున్నారని నా ఇష్టం వచ్చినవి మాట్లాడడం నేను ఎప్పుడూ చేయకూడదు. శాస్త్రం ఒక్కటే మాట్లాడాలి. కాలము ఈశ్వర స్వరూపం.
కాలమును చాలా జాగ్రత్తగా ఎవడు వినియోగించుకోడో, కాలమునందు ఎవడు ఉద్వేగం పడుతూ ఉంటాడో వాడు అభ్యున్నతిని పొందలేడు. ఏ కాలమునందు ఏది చెయ్యాలో అదే చెయ్యాలి. అందుకే కర్తవ్యముకృతం కార్యం సతాం మన్యుముదీరయేత్ అంటారు వాల్మీకి మహర్షి సుందరకాండలో. ఒక పని చెయ్యడం గొప్ప కాదు, చెయ్యవలసిన పనిని చెయ్యవలసిన కాలంలో చెయ్యడం గొప్ప. అలా చెయ్యలేనివాడు ఎప్పటికీ అభ్యున్నతిని పొందలేడు. దేశకాలములు కలిసి వచ్చినప్పుడు ఉపయోగించుకున్నవాడెవరో వాడే ఈశ్వరానుగ్రహానికి పాత్రుడవుతాడు. కాళీయమర్దన లీల ప్రారంభం చేస్తూ పోతనగారు భాగవతంలో ఒక అద్భుతమైనటువంటి విశేషంతో ప్రారంభం చేస్తారు. యమునా నది యందు కాళింది అని ఒక తటం. నేను మీతో గోపికా వస్త్రాపహరణ ఘట్టమనందు దాని గురించి ప్రస్తావించి ఉన్నాను. యమునా నది జలములు నల్లగా ఉంటాయి. యమునా నదికి ఒక లక్షణం ఉంటుంది. యమునకి ముందుకు వెళ్ళడం తెలుసు, వెనక్కి రావడం తెలియదు. ఇక యమునకి వెనక్కి రాదు. గంగ అలా కాదు, ముందుకు వెళ్ళి వెనక్కి వస్తుంది. గంగ తిరుగుతుంది కాబట్టే గంగా స్నానం, గంగ పూజ, గంగానామం అంత ప్రశస్తమయ్యింది. కాశీలో గంగ ఉత్తరాభిముఖం అవుతుంది. కాశీ వరకు దక్షిణానికి వస్తుంది. దక్షిణానికి వచ్చిన గంగ ఉత్తరానికి తిరుగుతుంది కాశీపట్టణంలో. అందుకే హరిద్వార్లోనూ గంగ ఉంది, అలకనందా దగ్గర గంగ ఉంది, ఎన్నో చోట్ల గంగ ఉంది. కానీ కాశీ గంగ అంటారు. కాశీ గంగ అనడానికి కారణం, మనుష్యులు కొన్ని కోట్ల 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 జన్మలలో దక్షిణం వైపుకే ప్రయాణం చేస్తాడు. దక్షిణం వైపుకి అంటే ఈ శరీరములన్నీ కూడా ప్రతి క్షణం దక్షిణ దిక్కు వైపుకి కదులుతూ ఉంటాయి కాలంలో. దక్షిణం వైపు శ్మశానం ఉంటుంది. శరీరములన్నీ చిట్ట చివరికి ఎక్కడికి వెళ్ళిపోవాలి అంటే శ్మశానంలోకి వెళ్ళిపోవాలి. అందుకని దీన్ని భోగస్థానంగా గుర్తించి దీన్ని ఎంతో ప్రేమతో అల్లారముద్దుగా చూసుకునేటటువంటి శరీరం చిట్ట చివరికి అక్కడికి వెళ్ళిపోతుంది. శరీరము నేను అన్న భ్రాంతితో బతికినటువంటి జన్మలన్నీ శ్మశానంతో పూర్తయిపోతాయి. అందుకే దక్షిణ దిక్కుకి ప్రయాణం పునర్జన్మకి సంకేతం. దక్షిణ దిక్కుకు వెడుతున్నవాడు ఉత్తర దిక్కుకు తిరిగితే పునర్జన్మ రాహిత్యానికి సంకేతం. ఉత్తర దిక్కున పరమశివుడు ఉంటాడు. పరమశివుడు మృత్యుంజయుడు. అందుకే దక్షిణామూర్తి దక్షిణాన్ని చూస్తారు, శిష్యులు ఉత్తరాన్ని చూస్తారు. ఉత్తర దిక్కు ఉత్తమ దిక్కు ఉపాసన యందు. అందుకని దక్షిణం నుంచి గంగ ఉత్తరానికి తిరిగింది కాశీలో. అంటే కోట్ల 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 జన్మలు భోగములు అనుభవించి కేవలము శరీరము నేననేటటువంటి భ్రాంతితో జీవించినటువంటి జీవుడు ఏదో ఒక జన్మలో నేను శరీరము కాదు, వచ్చినందుకు ఈ శరీరం ఈ జన్మలో పడిపోవడమే ఆఖరి మరణం, ఇక నాకు మరణం ఉండదు. ఎందుకు ఉండదు అంటే వేరొకసారి పుట్టే అవకాశం లేదు కనుక అని సత్యమైన వస్తువేదో అది నేననేటటువంటి గుర్తు తెచ్చుకోవడానికి, దాని యందు అనుభవాన్ని పొందడానికి కావలసినటువంటి సాధన యందు ఊంచుకుంటాడు. సత్యమైన వస్తువు ఆత్మ. ఆ ఆత్మ నేను అన్న భావన యందు బాగా ఊంచుకుని అనుభవంలో నిలబడతాడు. నోటితో చెప్పడం కాదు, అనుభవంలోకి రావాలి. అలా వస్తే అది అద్వైతానుభూతి. అటువంటి అద్వైతానుభూతి యందు నిలబడిన వాడెవరో వాడి శరీరం పడిపోవడం అది ఆఖరిసారి, ఇక వాడు మళ్ళీ రాడు. అదిగో అలా ప్రయత్నం చెయ్యడం ఉత్తర దిక్కుకి తిరగడం. కాశీలో గంగ దక్షిణానికి వచ్చి ఉత్తరానికి తిరిగింది. తిరిగింది కాబట్టి అక్కడి గంగ పరమ పవిత్రమని భావిస్తాం. అంతేకాని నిజానికి గంగ ఎక్కడ ఉన్నా పవిత్రం. కానీ కాశీగంగా కాశీగంగా అనడానికి కారణం ఏమిటి అంటే కాశీలో ఉన్న గంగ ఉత్తరానికి తిరిగింది కాబట్టి. అలా యమునా నది దగ్గరికి వచ్చేటప్పటికి అది నల్లగా ఉంటుంది. నల్లని నీటితో ఉండి అది వెనక్కి తిరగదు, తిరగకుండా ప్రవహిస్తుంది. అందుకే అది కాలమునకు సంకేతం. ఏది కాలమునకు సంకేతమో అది కాలమునకు ఆధారమైన వాడికి బిడ్డగా రావాలి. అందుకే యమున యముడు వీళ్ళిద్దరూ సూర్యుని యొక్క బిడ్డలు. సూర్యుడు ఒకరి కొరకు ఆగేవాడు కాదు. ప్రత్యాయాంతిగతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయతరంగభంగచపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా అంటారు శంకర భగవత్పాదులు. ఆ కాలము యొక్క విలువని గుర్తిరిగి ఆ కాలమునందు చెయ్యవలసిన పనిని ఎవడు చేస్తున్నాడో వాడు ధన్యుడు. అసలు ఆ కాలము యొక్క విలువ తెలిసి ఉండాలి. ఇవాళ నిజంగా చెప్పాలి అంటే కాలము యొక్క విలువ తెలియకపోవడానికే జాడ్యము అని పేరు. అజాడ్యం వాక్పటుత్వంచ అన్నమాట అందుకే వచ్చింది. జాడ్యమునకు సగం కారణం ఎక్కడుంటుంది అంటే కాలము యొక్క విలువ తెలియకపోవడం. సూర్యోదయం అయిపోతోంది, నిద్రలేవడు. ప్రదోషవేళ అవుతోంది, సంధ్యావందనం చేయడు. ఎప్పుడు స్నానం చేయాలో అప్పుడు చేయడు, ఎప్పుడు తినాలో అప్పుడు తినడు, ఎప్పుడు భోగం అనుభవించాలో అప్పుడు భోగం అనుభవించడు. ఏ కాలమునందు చెయ్యవలసిన పని ఆ కాలమునందు చెయ్యకుండా ఒక కాలమునందు చెయ్యవలసినది వేరొక కాలమునందు చెయ్యడమే విపత్కర పరిణామములకు కారణమవుతుంది. కాలము కూడా ఒక్కొక్కచో పరమ పవిత్రంగా ఉంటుంది, ఒక్కొక్కచో పరమ భయంకరంగా ఉంటుంది, ఉగ్రముగా ఉంటుంది కాలం. అది రెండు తలల పాముల ఒకేసారి రెండు గుణములతో ప్రకాశిస్తుంటుంది. ప్రత్యేకించి ప్రదోషవేళ కాలం అంతటిలోనూ కూడా దిన విభాగమునందు అత్యంత శక్తివంతమైన కాలం ఏది అంటే సాయం సంధ్య. సాయం సంధ్యావేళ అంత శక్తివంతం. అందుకే సంప్రదాయజ్ఞులైన పెద్దలు ఒక మాట చెప్తారు, గాయత్రీ మంత్రం చేయకపోయినా కొంత మినహాయింపు ఉంటుంది, కానీ ప్రదోష వేళలో సంధ్యావందనం చేయకుండా ఉండకూడదు. యజ్ఞోపవీతం ఉండి సంధ్యావందనం చేసేటటువంటి అధికారం ఉన్నవాడు అసలు అది చెయ్యకుండా ఏ పని చేయడానికి వీల్లేదు. అర్ఘ్యప్రదానం చేయవలసింది, అర్ఘ్యం ఇచ్చే వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళినా అంతే. ఒకవేళ అలా ఇవ్వకుండా విడితే, అలా ఇచ్చే అలవాటు ఉన్నవాడికి చెప్పుకోవాలి, నేను వచ్చాక నాకు తీర్థం ఇమ్మని చెప్పి తీర్థం పుచ్చుకుని ఇతర పని చేసుకోవాలి తప్ప లేకపోతే చేయకూడదు. కాలమునందు చెయ్యవలసినటువంటి కర్తవ్యానికి అంత ప్రాధాన్యం ఇచ్చారు. అదే కాలమునందు వ్యతిరేకంగా ప్రవర్తించాడు అనుకోండి, కామంతో ప్రవర్తించి భార్యా సంగమం చేశాడనుకోండి, ధార్మికమే భార్యా సంగమం, అయినా భార్యతో సంగమించినా సరే ఏడు తరాల వాళ్ళని కిందకి లాగేసే కొడుకు పుడతాడు. మహా ఉగ్రస్వరూపం ఉన్నవాడు, దేశాన్ని బాధ పెట్టేటటువంటి కొడుకు, వాడు ఉన్నంతకాలం తల్లిదండ్రులు ఏడవడమే. అలాంటి కొడుకు ఎందుకు పుడతాడు అంటే అసుర సంధ్యవేళ సంగమకాల ఫలితమే అని భాగవతం యొక్క తీర్పు. హిరణ్యాక్ష హిరణ్యకశిపులు పుట్టడానికి కారణం అదే. సరే, ఇప్పుడు దాని లోతులలోకి నేను వెళ్ళదలుచుకోలేదు. ఎందుకు మనవి చేశాను అంటే, యమున కాలస్వరూపం. సూర్యుడు ఆయన యొక్క గతి చేత, ఆయన యొక్క కదలిక చేత ఆయన కాలమును నిర్ణయం చేస్తాడు. అందుకే యమున ఆయన బిడ్డ కనుక కాలం. ఈ కాలమునందు ఏం చేస్తున్నారు అన్నదాన్ని అంతర్యామిగా ఉంటాడు యమధర్మరాజు. యమధర్మరాజు గారు పాశం వేయడం ఒక్కటే కాడు, ఆయన అంతర్యామి, లోపల ఉంటాడు. ఉండి ఆయన అన్నీ చిత్రంగా చూస్తాడు, గుప్తంగా రాసుకుంటాడు. అందుకే చిత్రగుప్తుడు. ఆయనని ఎదిరించి మీరు తప్పు లెక్క రాసుకున్నారనడానికి ఏమి ఉండదు. ఆయన అంతర్యామి, ఇక్కడే ఉండి చూస్తూ ఉంటాడు అన్నీ. కాబట్టి ఇప్పుడు ఆ యముని యొక్క కూతురు యమున కనుక, యమున కాలస్వరూపం కనుక వెళ్ళిపోతుంది, ఆగదు. ఎవరి కోసం ఆగదు, దేనికోసం ఆగదు. ఆ వెళ్ళిపోతున్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకున్నవాడెవడో వాడు యమున దాటేస్తాడు. యమున దాటేయడం అంటే కాలమును దాటాడంటే ఇక పుట్టడం. అందుకే ఎవరు కృష్ణుణ్ణి తల మీద పెట్టుకున్నవాడో వాడు యమున దాటుతాడు. ఆ వసుదేవుడు యమున దాటాడు అంటే ఆయన తల మీద కానీ, తెలుగు భాగవతంలో అయితే గుండెల మీద కానీ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే యమున దాటాడు. అది లేనివాడు యమున దాటడు, అంటే కాలమును దాటడు, కాలమునందు మళ్ళీ వస్తాడు. అంటే మళ్ళీ పుట్టడం అనేటటువంటిది సంభవం అవుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి యమున కాలస్వరూపమైతే ఆ కాలస్వరూపమునందు ఎప్పుడు ఎవరు పడిపోవాలో ఆ సమయానికి పడిపోయేటట్టుగా చేసేటటువంటి వాడు యమధర్మరాజు. ఆ కాలము ఆ సమయం వచ్చింది అనేటప్పటికీ ఒక్క ఐదు నిమిషాలు ఇవ్వండి రామనామం చెప్తానంటే ఇంకా ఆయన ఇవ్వడు. ఆ కాలమునందు పడగొట్టేయాలి అంటే.